హాయ్ హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantalu and vlog.
Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి భోగి రోజు ముందు నైట్ అండి. ముగ్గులు అయితే వేస్తున్నాము. పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఊరు వెళ్ళామండి. అక్కడ వ్లాగ్ అనేది తీస్తున్నాను. భోగి రోజు నైట్ ముగ్గులు వేస్తారు కదండి. ఇక్కడ నైట్ వచ్చేసి 10, 10:30 అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ వదిన అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వదిన వచ్చేసి మొత్తం ముగ్గులు అయితే వేసేసింది. కొంచెం అంత బజార్లో మంచి ముగ్గు వేయని చెప్పేసి అని ఇక్కడ చెప్పిందండి. ఇక్కడ వచ్చేసి నేను పొంగల్ ముగ్గు అయితే వేస్తున్నాను. వ్లాగ్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయండి, ప్లీజ్ ఏమనుకోకండి, ఇలా లేట్గా పోస్ట్ చేస్తున్నానని చెప్పేసి అని. ఇక్కడైతే చుక్కలు పెట్టేశాను. మా వదిన వచ్చేసి ఆల్రెడీ లోపడైతే వేసేసింది కలర్స్ వేయడం ఒకటి. ఇక నేను ఇక్కడ బయట వేసేసిన తర్వాత కలర్స్ వేస్తే అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు వచ్చేసి 10:30 అట్లా అవుతుంది. ఇక్కడ అయిపోగానే మళ్ళీ అక్కడ వేయాలి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప అయితే మా వదిన వేసిన ముగ్గుకైతే కలర్స్ వేస్తుంది. వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బాబు, మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు వీడియో తీస్తున్నాడండి.
అంత క్లియర్గా రావట్లేదులే కానీ ఫోటో వస్తుంది.
నైట్ పూట ఎట్లా వస్తుందిరా? నైట్ రాదు కదరా, తక్కువ వస్తుంది.
మరి ఎట్లా చేస్తావు దాన్ని?
అంతే, నైట్ పూట రాదు వదిన, తక్కువ వస్తుంది అట్లనే. చిన్ని అసలే కలర్లు అంటున్నాయి కోతలకి.
రంగులు ఏమంటున్నా చీర.
దానికి గ్రీన్ ఎత్తాను, నువ్వు డబల్ డబల్ వేసినావుగా.
ఇదా
దేనికి
మా మమ్మీ చూడకు డబల్ డబల్.
పెద్దమ్మ మెడలు పట్టి కూడా పెట్టింది.
మేడంలో ఇప్పుడు దగ్గరకు వచ్చేయరా, కొంచెం ముగ్గుంది క్లోజర్.
ఏ ముగ్గిది? ఎట్నుంచి తీయాలా? ఓ కిందది సడన్గా చూసి మంట అనుకున్నా.
అట్లనే ఉంటాయిరా, అట్లనే ఉంటాయి.
భార్గవ అక్క ఏం చేసిద్ది? ఇప్పుడు ఇంటికి పోయింది, నిద్రపోనీరమ్మ.
ఏ వాడిని పడుకోమనే చెప్పింది నేను.
ఇక్కడ వచ్చేసి ముగ్గు అయితే కలర్స్ వేసామండి. మా వదిన వచ్చేసి గొబ్బెమ్మలు కూడా పెట్టింది. మేము ఇక్కడ గొబ్బెమ్మల్ని గురుగులు అంటాము. గురుగులు కూడా పెట్టేసింది. గురుగుల పైన రేగి పళ్ళు, చిన్న చిన్న కూరగాయలు అయితే పూలు ఇవన్నీ కూడా పెట్టేసింది అన్నట్టు. చాలా బాగుంది కదండి ముగ్గు అయితే, సింపుల్ గా చిన్నగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మా వదిన అయితే రథం ముగ్గేసింది. లోపల భోగి రోజు రథం ముగ్గు అనేది లోపలికి వేయాలి. తర్వాత వచ్చేసి సంక్రాంతికి బయట వేయాలి అంటారు కదా. ఇక్కడ కూడా గొబ్బెమ్మలు అయితే పెట్టేసిందండి. చూసారు కదా, చిక్కుడుకాయలు, వంకాయలు, రేగిపళ్ళు ఇలా వేసింది. ఇక్కడ తాంబేలు ముగ్గు వేసింది. తాంబేలు ముగ్గులో అయితే గొబ్బెమ్మలు పెట్టింది కదా. ఇక్కడ వచ్చేసి కుండ ముగ్గు వేసింది, పొంగల్ ముగ్గు. పొంగల్లో కూడా గొబ్బెమ్మలు అయితే పెట్టేసిందండి. ఇక్కడ కూడా వచ్చేసి తాబేలు ముగ్గు వేసింది. ఇక అయిపోయింది. మా వదిన వచ్చేసి మొత్తం అంట్లు తోమేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ బాబు, అలాగే చిన్న అన్నయ్య వాళ్ళ పాప ఇక అన్ని కట్టేస్తున్నారు. కలర్స్ అన్ని అయిపోయినాయి కదా అని దానికైతే కట్టి లోపల పెట్టేస్తున్నారు.
ఇంకా మేమైతే అయిపోయింది కదా, ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాము. నేనను మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు ఇద్దరం కలిసి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ అనేది స్టార్ట్ చేయాలి. మేము వెళ్ళేలోపు మా నాన్న వచ్చేసి రోడ్డు మీద అయితే లైట్ అనేది పెట్టేశాడండి కనెక్షన్. ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడైతే 11:30 అలా అవుతుందండి. నా ముగ్గు అంతా అయిపోయేసరికి 1, 1:30 అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే చుక్కలు అనేవి అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇక అదే టైంకి వేస్తున్నారు. ఇక అందరం అనుకున్నాం అన్నట్టు ఈ టైంకి వేద్దాము అని చెప్పేసి అని. ఇక అందరూ పడుకుంటారు కదా, వెహికల్స్ కూడా ఏమీ రావు అని చెప్పేసి అని మేమైతే ఆ టైంకి అయితే స్టార్ట్ చేసామండి. ఇక అందరం మాట్లాడుకుంటూ కూడా ముగ్గులు వేస్తే వేసినట్టు కూడా ఉండదు కదా, టైం పాస్ అయిపోతుంది అని చెప్పేసి అని స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే గురుగులు అయితే చేస్తుందండి. ఈ గురుగులను వచ్చేసి ఆవు పేడతోటే చేస్తారండి. ఇవి కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ అలా ఎత్తిపోయకోకుండా ముందు రోజు వారం చూసి ఇలా గొబ్బెమ్మలు అయితే పెట్టేస్తారు భోగి రోజు అయితే. తర్వాత వచ్చేసి నేనైతే ముగ్గు అనేది అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే 18 చుక్కల ముగ్గు అన్నట్టు. ఇక్కడ నేను వచ్చేసి ఒక్కదాన్నే వేశాను. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ బాబు అయితే వీడియో తీస్తున్నాడు. నేను ముగ్గులు వేసేంత వరకు అయితే వీళ్ళు ఎవరు పడుకోలేదండి. మా అమ్మ కానీ మా నాన్న కానీ అన్నయ్య వాళ్ళ బాబు కానీ ఇంకా అలానే ఉన్నారు. ముగ్గు మొత్తం అయిపోయేంత వరకు కూడా వాళ్ళైతే మెలుగుతోటే ఉన్నారు. ఇక్కడైతే ముగ్గు మొత్తం అయిపోయిందండి. సైడ్లకు కూడా ఇలా గీస్తున్నాను. ఈ సైడ్లో గీసిన తర్వాత మొత్తం కలర్స్ అయితే వేసామండి. వీడియో అనేది తీయలేదు కలర్స్ వేసేటప్పుడు. ఇక మొత్తం అయిపోయిన తర్వాతనే వీడియో అనేది తీసాము. ఇంక అప్పటికే చీకటి అయిపోయింది, 12:30 1 అలా అయిపోయిందని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదండి. 2 ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం రోడ్ అంతా గింత సందులేకోకుండా మేమైతే ముగ్గులు అయితే వేసాము. బాగా గుర్తుంది, 30 చుక్కల ముగ్గు రోడ్ అంతా వేసామండి, గింత స్థలం లేకోకుండా. చాలా బాగా అనిపించిందండి అప్పుడైతే. ఇప్పుడు కూడా ఇది చిన్న ముగ్గు ఏం కాదు, నాకైతే చిన్నదే అనుకున్నాను కానీ వేసేటప్పుడు అర్థమైపోయింది ఇది చాలా పెద్ద ముగ్గు అని చెప్పేసి అని. అంటే ఒక్కదాన్నే వేసాను కదా, అసలు లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి ముగ్గు అసలు వేయాలా వద్దా అనేటట్టు అనిపించింది నాకైతే, ఒక్కదాన్నే కలర్స్ వేసేసరికి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే గురుగులు అనేది పెడుతుంది, చేసింది కదండి గొబ్బెమ్మలు అయితే. ఆ గొబ్బెమ్మలను అయితే ఇలా ముగ్గులు అయితే పెడుతుంది. వచ్చేసి తర్వాత వచ్చేసి ఈ గురుగులతో పాటు రేగిపళ్ళు కూడా పెడుతుందండి. ఇక్కడ వచ్చేసి గురుగులు చెప్పాను కదా, ఇలా గురుగులు అయితే పెడుతుంది. ఈ గురుగుల పైన అయితే మూత కూడా ఉంటుందండి. మా సైడ్ అయితే గురుగులు అయితే ఇలా చేస్తారు.
ఇలా కొన్ని ఒకటేమో ఇలా మామూలుగా ఏం మూత లేకోకుండా ఇలా పొడవుగా గొబ్బెమ్మలుగా చేస్తారు కదా, అలా పెడతారు అన్నట్టు.
తర్వాత వచ్చేసి వీటిపైన అయితే
పూలు కూడా వేసామండి. ఈ గొబ్బెమ్మలకు కూడా పసుపు కుంకుమ అనేది బొట్లు అనేది పెడతారు. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడైతే పూలు వేసాము గొబ్బెమ్మలకైతే. కూరగాయలు అయితే ఇక ఏమీ వేయలేదండి. తెల్లవారుజామున అయితే వేసాము. ఇక అంత నైట్ కొంచెం చెట్లకి ఏం కొయ్యాలి అని చెప్పేసి నైట్ పూట చెట్లకు కొయ్యొద్దు కదా అని మేమైతే ఇక ఏమి వేయలేదు, పొద్దున్నే వేద్దామని చెప్పేసి పొద్దున్నే వేసామండి. చిక్కుడుకాయలు అయితే చిక్కుడు చెట్లకి అంత నైట్ కొయ్యొద్దు కదా అని వేయలేదు.
ముగ్గు అయితే ఎలా ఉందండి, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది ముగ్గు అనేది. సైడ్లకు కూడా నేను
ఇలా కలర్స్ అయితే వేసాను. కలర్స్ కూడా ముగ్గుకి మంచి సెట్ అయ్యాయి అని అనిపించిందండి. మీకు ఎలా నచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చాలా బాగా అనిపించింది మాకైతే ముగ్గును చూస్తుంటే. ముగ్గు అయితే నీట్గా బాగా అనిపించిందండి. కలర్స్ కూడా మంచిగా అనిపించాయి. ముగ్గుకైతే మంచి సెట్ అయింది అనిపించింది మాకైతే. చాలా బాగా నచ్చిందండి. నా ముగ్గు వచ్చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళైతే పడుకోలేదండి. మా అమ్మను అన్నయ్య వాళ్ళ బాబు వీళ్ళైతే అలానే ఉన్నారు నా కోసం అని చెప్పేసి అని. ఇక మేము ఇదంతా అయిపోయిన తర్వాత లైట్ కూడా తీసేసి లోపలికైతే వెళ్ళాలి, గేటు పెట్టేసి. పక్కన వాళ్ళది కూడా ఒకసారి చూసిద్దాం అని చెప్పేసి అని వెళ్ళామండి. వీళ్ళు కూడా ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. వీళ్ళది హాఫ్ అన్ అవర్ ముందే అయిపోయింది. వీళ్ళు అయితే లోపలికి వెళ్ళేశారు. వీళ్ళది కూడా బాగా వచ్చింది ముగ్గు అయితే. ఇక్కడ ఇక నైట్ అయితే వేయలేదండి లోపల వచ్చేసి ముగ్గులు అయితే. ఇక అప్పటికి లేట్ అయిపోయిందని మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఇంట్లో అయితే ముగ్గులు అయితే వేసాము. ఇలా లోపలైతే వచ్చేసి మాకు కొంచెం పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే రథం ముగ్గు వేసానండి. రథం ముగ్గు వేసిన తర్వాత ఇలా గొబ్బెమ్మలు అయితే పెడుతున్నాను. గొబ్బెమ్మలను అయితే ఆకు మీద పెట్టాలంటండి. ఇంకా ఆకు మా అమ్మ చెప్తుంటే నేనైతే ఆకు మీద పెట్టేసి ఇలా పసుపు కుంకుమ అనేది అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అలాగే రేగిపళ్ళు పూలు కూడా పెట్టాము గొబ్బెమ్మ మీద. అలాగే వీటితో పాటు చిక్కుడుకాయలు కూడా, కూరగాయలు ఏమన్నా కూరగాయలు కూడా పెడితే మంచిదండి. నవధాన్యాలు కానీ అలా కూరగాయలు కూడా పెట్టుకోవాలన్నట్టు.
ఇక పొద్దున్నే వచ్చేసి మేమైతే భోగి మంట వేసాము బయట బజార్న అందరం కలిసి. ఇక భోగి మంట దగ్గర నుంచి వచ్చిన తర్వాత ముగ్గులు అనేది అయితే స్టార్ట్ చేశానండి. అంతే సింపుల్గా వేసాము లోపలైతే. ఇక చిన్న చిన్న ముగ్గులు అన్నట్టు వేసాము.
వచ్చేసి ఇక్కడైతే కొంచెం కలర్లు దిద్దుతాము అని చెప్పేసి అని కలర్స్ అయితే వేసాము. ఇక్కడ కూడా గొబ్బెమ్మలు అయితే పెడుతున్నానండి. పెట్టేసిన తర్వాత పూలు ఇలా కూరగాయలు అయితే పెడుతున్నాను. ఇంకా సంక్రాంతి అంటేనే ఇక వరి ఇది వ్యవసాయం గురించి కదండి. అందుకనే మా సైడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే కూరగాయలు ఇవి అయితే పెడతారు. కొన్ని ప్రాంతాలలో అయితే కూరగాయలు అయితే ఇలా పెట్టారండి గొబ్బెమ్మల దగ్గర. మా అత్తయ్య వాళ్ళు కూడా కూరగాయలు అయితే పెట్టరు. ఓన్లీ గొబ్బెమ్మల్లో వచ్చేసి రేగిపళ్ళు, నవధాన్యాలు, పూలు మాత్రమే పెడతారండి. కొన్ని చోట్ల అయితే మాకు తెలిసినప్పటి నుంచి అయితే మా సైడ్ అయితే మా చిన్నప్పటి నుంచి ఇలా పెడతారండి. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క పద్ధతి అనేది ఉంటుంది. మా సైడ్ ఖమ్మం సైడ్ అయితే ఇలా చేస్తారండి. మా ఊర్లో వచ్చేసి సంక్రాంతి అయితే బాగా చేస్తారు మా సైడ్ వచ్చేసి. ఇక్కడైతే నేను తాంబేలు ముగ్గు వేశాను. ఇక భోగి రోజు వచ్చేసి మా ఊర్లోనే కళ్యాణం జరుగుతుంది, గోదాదేవి కళ్యాణం. మార్నింగ్ వ్యూ వచ్చేసి ముగ్గురు అయితే ఇలా ఉందండి. ఫైనల్ లుక్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా సంక్రాంతిని ఎలా చేస్తారు, గొబ్బెమ్మలో ఇలా పెడతారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకో, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.